భాషలు ప్రపంచం మొత్తం మీద ఆరు వేలకు పైగా భాషలు ఉన్నాయి. వీటిలో ప్రస్తుతం నలభై మూడు శాతం భాషలు అంతరి అంతరించిపోయే ముప్పును ఎదుర్కొంటున్నాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఎనిమిది భాషలు అంటే రెండు వందల ఇరవై ఎనిమిది భాషలు అంతర్ అంతర్ధానమైనాయి. మన దేశంలో అంతరించిపోయే ముప్పు అత్యంత తీవ్రంగా ఉన్న భాషలు నలభై రెండు ఉన్నాయి. అంటే ఈ నలభై రెండు భాషలు అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయన్నమాట. ఉదాహరణకు ఒరిస్సాలోని ప్రజలు మాట్లాడే మాండా, గదబ, పెంగ్వి, పరిజి మొదలైనవి అనమాట. అంతేకాకుండా భారతదేశంలో ఐదు భాషలు పూర్తిగా అంతర్ధానమయ్యాయి. ఇవి పంతొమ్మిది వందల యాభైకి ముందు ఉండేవి, ప్రస్తుతం లేవన్నమాట. పంతొమ్మిది వందల యాభై తర్వాత బాగా తగ్గిపోయి అలా అలా కనుమరుగయ్యాయి అన్నమాట. అవి అహం, అండ్రో, రంకాస్, సెంగ్మాయి, తొల్ప. ఈ భాషల్ని ప్రస్తుతం అంతర్ధానమైన భాషలుగా గుర్తిస్తున్నారు. అంటే భాషల్ని మనం కాపాడుకోవాలి. వాటికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి ప్రతి భాషకి. వాటిని వాటి సంస్కృతి సాంప్రదాయాలకి అవి నిలయంగా ఉంటాయి భాషలకి. ఈ భాషలో సంస్కృతి వారసత్వం అంతర్గతంగా ఉంటుంది. ఆయా ప్రాంతాల భాష కనుమరుగు కావడం వలన అక్కడ మౌఖిక సాహిత్యం కూడా కనుమరుగవుతుంది. అందుకనే అపారమైన విజ్ఞానము అంతర్గతంగా ఉన్న మౌఖిక మౌఖిక సాహిత్యము కనుమరుగవడం వలన ఆ భాష తీవ్రంగా నష్టపోతుంది. అందుకని తెలుగు భాషకు కూడా ఆ దుస్థితి రాకుండా మనం కృషి చేయాలి. ప్రపంచవ్యాప్తంగా పదహారో స్థానంలో ఉన్న తెలుగు భాష తన తన స్థాయిని తగ్గిస్తుందని కొంతమంది అంటున్నారు. దీన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత మనందరిపై ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.